అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. తిరుమల వైకుంఠ ద్వార దర్శనం 9 ప్రాంతాల్లో టోకెన్లు జారీ. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనానికి ttd విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. జనవరి 10 నుంచి 19 వరకు వైకుంఠ ద్వార దర్శనానికి తిరుపతి నగరంలో 9 ప్రాంతాలలో వైకుంఠ ఏకాదశి దర్శనం టోకెన్లు జారీ కేంద్రాలు ఏర్పాటు చేసింది. క్యూ లైన్లలో భక్తులు సహనం పాటించి తోపులాటకు ఆస్కారం లేకుండా టోకెన్లు పొందే విధంగా చర్యలు తీసుకుంటుంది. అలాగే ప్రతి ఒక్క భక్తుడు వైకుంఠ దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేస్తుంది ttd. టికెట్ల కౌంటర్ల దగ్గర బారికేడింగ్, పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయనున్నారు పోలీసులు. డిసెంబర్ 24న పోలీస్ అధికారులు, TTD EO Shyamalarao, additional EO Venkaiah Chowdary, JEO Gautami, జిల్లా collector Venkateshwar, vigilance and security officer Sridhar, జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు భద్రతపై సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడిన జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు, ప్రజల సౌకర్యార్థం నగరంలో 9 ప్రాంతాలలో టోకెన్ల జారీ చేయు కేంద్రాలు ttd వారు ఏర్పాటు చేశారని, అక్కడ రద్దీకి తగ్గట్టు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామన్నారు. వైకుంఠ ఏకాదశి, ద్వాదశి పర్వదినాలలో పాటు 10 రోజుల పాటు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైకుంఠ ద్వార దర్శనం భక్తులకు చేసుకునే విధంగా ఏర్పాట్లు ttd చేసిందని, స్థానిక ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి అశేష భక్తజనం వచ్చే అవకాశం ఉన్నందున భద్రతాపరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఎస్పీ చెప్పారు. వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం వారు వైకుంఠ ద్వార దర్శనానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఏకాదశి, ద్వాదశి రోజులతో పాటు 10 రోజులు శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. కావున భారీగా భక్తులు తరలివచ్చే అవకాశాన్ని దృష్టిలో ఉంచుకొని టోకెన్ల జారీ చేయు కేంద్రాల్లో క్యూ లైన్లలో తోపులాటలు జరగకుండా, అలాగే రద్దీని క్రమబద్ధీకరించడానికి తగినంత పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఏకాదశి, ద్వాదశి రోజులే కాకుండా జనవరి 10 నుంచి 19 వరకు మొత్తం 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనానికి ttd వారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని, భద్రతాపరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ప్రజలు కూడా ఆతృత పడకుండా సహనం వహించి తోపులాటకు అవకాశం ఇవ్వకుండా తిరుపతి నందు టోకెన్లు పొంది ప్రశాంతమైన వాతావరణంలో వైకుంఠ ద్వార దర్శనం చేసుకొని ttd నియమ నిబంధనలు, సూచనలు పాటిస్తూ పోలీసులకు సహకరించాలని అధికారులు కోరారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.